పి లక్ష్మీవాడ విద్యార్థులను అభినందించిన డిఇఓ సలీం భాషా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నందు జరిగిన భారత రాజ్యాంగ దినోత్సవం నియోజకవర్గ స్థాయి పోటీలలో విజయం సాధించిన కాట్రేనికోన మండలం పి లక్ష్మీవాడ జెడ్పీపీపీ ఉన్నత పాఠశాల విద్యార్థినులు వై జోషిత, కార్తీక మరియు హర్షిని నియోజకవర్గ స్థాయిలో ముగ్గురు విద్యార్థులు మాక్ అసెంబ్లీ కార్యక్రమంలో ముమ్మిడివరం అసెంబ్లీ నియోజకవర్గం నుండి మన రాష్ట్ర రాజధాని అమరావతి అసెంబ్లీ సమావేశాలకు హాజరవటానికి ఎంపిక కాబడుతున్న సందర్భంగా కలెక్టరేట్ నుండి విద్యాశాఖ అధికారి సలీం భాష మరియు సమగ్ర శిక్ష girls development APO assistant programme development అధికారి ఎంఏకే భీమారావు విద్యార్థులను అభినందించారు.
నా పేరు కార్తిక. నేను జెడ్పీపీ హై స్కూల్ పి లక్ష్మీవాడ స్కూల్లో 10వ తరగతి చదువుతున్నాను. నవంబర్ 26 కారణంగా మా పాఠశాలలో కాన్స్టిట్యూషన్ డే గురించి కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు. ఆ ప్రోగ్రామ్స్లో ఎలక్యూషన్, క్విజ్ జరిగినవి. దాంట్లో మేము మా పాఠశాల నుంచి ముగ్గురు విజయం సాధించి మండల స్థాయికి చేరుకున్నాము. మండల స్థాయిలో కూడా మా పాఠశాల తరపున ముగ్గురం విజయం సాధించి తదుపరి జిల్లా స్థాయికి చేరుకున్నాము. జిల్లా స్థాయిలో ఈ కాంపిటీషన్ రెండు విభాగాలు జరిగింది. మొదటిది ఎస్సే రైటింగ్, తర్వాత క్విజ్ జరిగింది. ఆ రెంట్లోని విజయం సాధించి మేము తదుపరి స్థాయికి చేరుకున్నాము. కొన్ని రోజుల్లో మేము అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాము. ఇది మాకు ఎంతో గర్వకారణం. మా పాఠశాలలో ఎవరు వెళ్ళినా నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ధన్యవాదాలు.
జెడ్పీపీ హై స్కూల్ పి లక్ష్మీవాడ స్కూల్లో చదువుతున్నాను. మా స్కూల్లో నవంబర్ 26కి స్పెషల్ డే కాబట్టి మా స్కూల్లో ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్ జరిపించారు. అందులో నేను, మా ఫ్రెండ్ కార్తిక, జోషిత, నేను సెలెక్ట్ అయ్యాం. ఇదే విధంగా మళ్ళీ మండల్ లెవెల్లో వెళ్ళాము. అక్కడ కూడా ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్ చేశారు. పార్టిసిపేట్లో మేము మా ముగ్గురు ఫ్రెండ్స్ మేము పార్టిసిపేట్ అయ్యి అక్కడ అందరికన్నా విజయం సాధించాం. అదేవిధంగా నియోజకవర్గం ముమ్మిడివరం నియోజకవర్గం మాది. అక్కడ కూడా సేమ్ రెండు భాగాల కింద చేశారు. అప్పుడు కూడా ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్ ఆ రెండు తర్వాత గెలిచి వచ్చిన ఆ ముగ్గురు ఆరుగురిని కలిపి ముగ్గురిని తీసి పెట్టారు. అందులో మేము ముగ్గురం గెలవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు మా ముగ్గురులో ఒకళ్ళు అసెంబ్లీకి వెళ్తారు. మా ముగ్గురులో ఎవరు వచ్చినా నాకు ఎంతో సంతోషం. మా స్కూల్ నుంచి వెళ్ళడం మాకు ఒక గర్వకారణం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు జోషిత. నేను 10వ తరగతి చదువుతున్నాను. పి లక్ష్మీవాడ హై స్కూల్ నుంచి వస్తున్నాను. ఫస్ట్గా మాకు స్కూల్ లెవెల్లో essay writing and elocution conduct చేశారు. అందులో మేము ముగ్గురు సెలెక్ట్ అయ్యాం. తర్వాత మండల లెవెల్కి వెళ్ళాము. అక్కడ కూడా మా స్కూల్ నుంచి ముగ్గురు సెలెక్ట్ అవ్వడం జరిగింది. తర్వాత నియోజక స్థాయిలో చాలా కాంపిటీషన్స్ పెట్టారు, చాలా రౌండ్స్ పెట్టారు. అందులో మేము ఘన విజయంగా మా ముగ్గురిని సెలెక్ట్ చేశారు. తర్వాత మాక్ అసెంబ్లీకి వెళ్ళాలని మా ముగ్గురులో ఒకరు తీస్తారు. ఎవరైనా మాకు సంతోషమే. మేము వెళ్ళాలని ఆశిస్తున్నాము. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి మాక్ అసెంబ్లీ కార్యక్రమం ప్రభుత్వ విద్యార్థినులతో, ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదివేటటువంటి విద్యార్థినులతోటి, విద్యార్థులతోటి ఒక మాక్ అసెంబ్లీ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి దాంట్లో విద్యార్థులందరినీ పార్టిసిపేట్ చేయాలని పాఠశాల స్థాయిలోను, మండల స్థాయిలోను, జిల్లా స్థాయిలోను కార్యక్రమాలు నిర్వహించి దాని నుంచి సెలెక్ట్ చేసినటువంటి విద్యార్థులను మాక్ అసెంబ్లీకి చేపట్టాలనుకోవడం చాలా హర్షణీయం. మరి ఆ కార్యక్రమంలో పాల్గొనడం అనేది పిల్లలకి చాలా అదృష్టం. మరి అటువంటి అదృష్టాన్ని మా పాఠశాల విద్యార్థులను అందిపుచ్చుకోవడం అనేది చాలా సంతోషదాయకం మాకు. పాఠశాల స్థాయిలో మా విద్యార్థులను ముగ్గురు సెలెక్ట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయిలో ఆ మండలంలో ఉండేటటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ మా విద్యార్థులే ముగ్గురు సెలెక్ట్ అయ్యారు. ఆ మండలం నుంచి, కాట్రేనికోన మండలం నుంచి నియోజకవర్గ స్థాయిలో 4 మండలాల నుంచి పోటీ పడినటువంటి విద్యార్థులతో పోటీ పడి కేవలము మా పాఠశాల విద్యార్థులు మాత్రమే ముగ్గురు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇందులో నుంచి ఏ ఒక్కరు వెళ్ళినా మాకు సంతోషమే, అసెంబ్లీకి పంపుతారని ఆశిస్తున్నాము. జిల్లా స్థాయిలో మరి మన జిల్లా విద్యాశాఖ అధికారు మంచి ప్రోత్సాహాన్ని అందిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆయన యొక్క ఆశీస్సులతో ఆ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా నెరవేర్చి ఇందులో ఒక విద్యార్థిని సెలెక్ట్ చేసి మాకు అసెంబ్లీకి వెళ్తారు. మరి ఆ విద్యార్థులకి మా పాఠశాల తరఫున మేము చాలా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఇందులో ఉన్నటువంటి విద్యార్థుల్లో ఒక విద్యార్థి ప్రభుత్వ పాఠశాలలోనే చదివిస్తున్నటువంటి మా పాఠశాల ఉపాధ్యాయుని యొక్క కుమార్తె. మిగిలిన ఇద్దరు కూడా వెనుకబడినటువంటి స్కూళ్ళకు సంబంధించినటువంటి ఆ లోపల పల్లెటూరుకు సంబంధించినటువంటి విద్యాలయంలోంచి ఈ అరుదైనటువంటి అవకాశం రావడం అనేది మాకు చాలా అదృష్టంగా మేము ఫీల్ అవుతున్నాము. చాలా సంతోషంగా కూడా మేము ఫీల్ అవుతున్నాం. కాబట్టి మంచి కార్యక్రమాల్లో మా విద్యార్థులు పాల్గొవాలని ఆశిస్తూ అందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తున్నాం.
నా పేరు doctor MAK Bhimarao, Samagra Shiksha girl child development officer and AP western programme officer. మరి ఈ రోజున మన లైక్ ఎవరండి జెడ్పిహెచ్ఎస్ పి లక్ష్మీవాడ సంబంధించినటువంటి విద్యార్థులు మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి మాక్ అసెంబ్లీకి మరి ముమ్మిడివరం నియోజకవర్గ స్థాయిలో ప్రథమ స్థాయిలో నిలిచి రేపు జరిగేటువంటి ఆ కార్యక్రమాలకు పాల్గొనడానికి విజేతలుగా నిలిచారు పిల్లలు. మరి ముగ్గురు విద్యార్థులు కూడా మాక్ అసెంబ్లీ, అది అసలు అసెంబ్లీ అనేటువంటిది ఎలా ఉంటుంది, ప్రజాస్వామ్య విలువలకి మరి ప్రాతినిధ్యం వహించేటువంటి ఒక శాసన నిర్మాణ సభ, శాసన మండలి అనేటువంటివి ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మరి విద్యార్థి స్థాయిలోంచే ఒక ఆలోచన కలగజేయడానికి మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి గౌరవ నారా లోకేష్ గారు ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి చాలా ప్రతిష్టాత్మకంగా జరిగినటువంటి పోటీల్లో మరి ఇక్కడ ఉన్నటువంటి పి లక్ష్మీవాడ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచి సెలెక్ట్ అయినటువంటి ముగ్గురు విద్యార్థుల్ని ఈ సందర్భంగా అభినందిస్తూ, ఆ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలైనటువంటి రాజరాజేశ్వరి గారిని, దానికి ప్రమోట్ చేసిన టీచర్స్ని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. నిజంగా ఇది చాలా సక్సెస్ఫుల్గా ఆ పిల్లలు ఆ రాష్ట్ర స్థాయికి వెళ్ళడం అనేటువంటిది ఒక గొప్ప ప్రతిష్టాత్మకమైనటువంటి విజయంగా మేము భావిస్తూ, మరి ఆ పిల్లలకి సంపూర్ణమైనటువంటి ఆశీస్సు అందజేస్తున్నాం. నమస్తే.